నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మండల కేంద్రమైన జి కొండూరు గ్రామంలో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల్లోనూ జాతీయ జెండాను ఎగురవేసి దేశభక్తిని చాటుకున్నారు. ముఖ్యంగా స్థానిక ఎంఆర్ఓ కార్యాలయము, జెడ్పీహెచ్ స్కూల్, పోలీస్ స్టేషన్, ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం, శ్రీ శ్రీ వివేకానంద స్కూల్లో కూడా జాతీయ జెండాను ఎగురవేసి ఎందరో త్యాగధనుల ప్రాణార్పితాల స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తున్నామని, వారిని గౌరవిస్తూ దేశ గౌరవాన్ని పెంపొందిస్తూ దేశభక్తి చాటుకోవాలని ఉద్బోధించారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈరోజు మనకి ఆగస్టు 15కి స్వతంత్రం వచ్చి బ్రిటిషర్స్ మనని 200 సంవత్సరాల పైగా పరిపాలించి మనల్ని మన దేశంలోని సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా పరిపాలించి వాళ్ళ పరిపాలనలో మనం ఒక రకంగా బానిసత్వంతో బతికి వారిని ఆగస్టు 15 47 ఆగస్టు 15న వాళ్ళని మన దేశం నుంచి మన యొక్క నాయకుల యొక్క అప్పటి స్వతంత్ర సమరయోధుల యొక్క ప్రాణ త్యాగాలతో మనకి స్వతంత్రం సిద్ధించింది. స్వతంత్రం సిద్ధించడం అంటే ఆ రోజుకి ఆగస్టు 15 నాటికి కేవలం బ్రిటిషర్స్ వెళ్ళిపోయి మనకి ఇచ్చారు. కానీ అంతకుముందు మనకి పరిపాలన రాచరికం.
పరిపాలించుకోవాలి, అసలు ఎలా మన దేశాన్ని అభివృద్ధి చేయాలి అనేది ఎవరికి థాట్ లేదు. దానికి నాయకత్వం వహిస్తూ బిఆర్ అంబేద్కర్ గారు ఒక నుంచి మనకు ఒక పెద్ద రాజ్యాంగాన్ని, ఒక మంచి రాజ్యాంగాన్ని అందరికీ ఈక్వల్గా చూసి మన దేశాన్ని డెవలప్ చేయాలని ఒక మంచి ఆలోచనతో ఆయన ఎన్నో దేశాలు తిరిగి.
నుంచి 77వ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ప్రజలందరూ కూడా మనకి మన యొక్క స్వతంత్ర సమరయోధులు, అప్పటి నాయకులు ఎంతో కష్టపడితే తప్పితే వాళ్ళ యొక్క ప్రాణ త్యాగాల వలన ఈరోజు మనం ఇంత స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవిస్తూ ఉన్నాం. 200 సంవత్సరాల పైగా బ్రిటిష్ యొక్క బానిసత్వంలో బతికి మనం ఈరోజు వాళ్ళ యొక్క త్యాగాల, ప్రాణ త్యాగాల ఫలితంగా మనం ఈరోజు ఈ యొక్క స్వతంత్రాన్ని అనుభవిస్తున్నాం. సో ప్రజలందరూ అప్పటి యొక్క నాయకుల యొక్క స్ఫూర్తితో మనకి ఏదైతే వాళ్ళు ప్రాణత్యాగాలు చేసి ఈ దేశాన్ని మన తరాలకి అందించారో ఆ స్ఫూర్తిని మనం దృష్టిలో పెట్టుకుని ఆ దేశభక్తిని ఉంటూ ప్రతి ఒక్కరూ కూడా మనలో మనకి ఎన్ని ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మనమంతా ఒకటే, మనమంతా భారతీయులు అనే భావంతో సాటి భారతీయులందరికీ ఎవరికి అవకాశం ఉన్నంత వరకు ఎవరికి కుదిరినంత వరకు వారు సహాయ సహకారాలు అందించాలని మనం అందరం కూడా ఆ దేశభక్తిని మన ఉంచుకుంటూ మన పిల్లలకి మన ముందు తరాలకు కూడా అందిస్తూ దేశభక్తితో ఆ స్ఫూర్తితో మనం ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి అందరికి కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. Thank you.
హరీష్.
కుమార్ గారికి, మీ అందరికీ పేరు పేరున అందరికీ, మీడియా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పోలీస్ గారికి అందరికీ. ఇది మనం ఈనాడు ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నామంటే దీని వెనుక మన నాయకులు మరి గాంధీ గారి దగ్గర నుంచి అనుకుని స్వాతంత్రాన్ని సముపార్జనం చేసుకున్నటువంటి దేశం ఒక భారతదేశం తప్ప దేశంలో ఎక్కడ ఎలాంటి ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు పడ్డా దేశం ఏదీ లేదు. ఉదాహరణకి గాంధీ మహాత్ముడు అహింసాయుతంగా పోరాడి మనకి స్వాతంత్రం తేవటంలో 99 పాళ్ళు అయింది.
మన నాయకులకి అందరికీ కూడా ముందుగా నమస్కారం. ఎందుకంటే ఎన్నో ఒడిదుడుకులతో మన దేశాన్ని పరాయి దేశస్తులు దాదాపు కొన్ని వందల సంవత్సరాల్లో మన మీద పెత్తనం చేసి మనకున్న సంపదనంతా కొల్లగొట్టుకొని వెళ్తూ ఉంటే దాన్ని చూసి సహించలేక గాంధీ గారు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా కలిసి వాళ్ళ మీద తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేసి వాళ్ళని బయటకు పంపిస్తానికి ఎంతోమంది ప్రాణత్యాగం చేసి వాళ్ళు ఒక ఇది తీసుకురావడం జరిగింది. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మనకి దేశాన్ని మనం పరిపాలించుకోమని అప్పచెప్పారు. 1947లో స్వతంత్రాన్ని అప్పచెబితే అక్కడి నుంచి దాదాపుగా 3 సంవత్సరాలు కష్టపడి మనకు మనం బతకటం, అంతకుముందు అంటే బానిసలుగా బతికాం. మనకు మనం ఎలా బతకాలి, ఏం చేయాలి, ఎలా మనం రేపు రోజు ఎలా ఉంటుంది, ఆ రేపటి రోజుకి కావాల్సినటువంటి విధి విధానాల్ని తయారు చేయడానికి దేశంలో ఉన్నటువంటి అత్యంత తెలివి కల నాయకులు కొంతమందిని మేధావులను తీసుకొని దానికి అంబేద్కర్ గారు.